హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం అనేది మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటి అనేది మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి. అదేనండి, చంక భాగంలో చాలామందికి ప్లస్ మార్క్ అనేది రాదు కదా. ఈ విధంగా మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లస్ గుర్తు అనేది రావాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి. ముందుగా మనం బాడీ పార్ట్ అంతటినీ కూడా అటాచ్ చేసేసుకున్నాము. అలాగే హ్యాండ్స్ కూడా చివరి భాగంలో ఈ విధంగా నేను చేతికుట్టు వేయక్కర్ లేకుండా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి రెండు డబుల్ స్టిచ్లు అనేది వేసేస్తుంటాను అనమాట. వేసేసిన తర్వాత మధ్య భాగంలో ఒక చిన్న మార్క్ పెట్టుకుని, అంటే అది షోల్డర్కి సమానంగా వచ్చేలాగా మార్క్ పెట్టుకుని ఫ్రంట్ భాగంలో లోత్ అనేది ఇక్కడ తీస్తున్నాను నేను. ఇలా తీసేసుకున్న తర్వాత మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. హ్యాండ్ని ఇలా మధ్యలో మనం చిన్న మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ అనేది షోల్డర్ అతికాం కదా, బాడీ పార్ట్ షోల్డరు అక్కడికి వచ్చేలాగా ఈ విధంగా పెట్టుకుని ముందు ఒక చిన్న స్టిచ్ వేసుకుని ఫ్రంట్ భాగం కానీ బ్యాక్ భాగం కానీ మనకి ఏది వీలుగా ఉంటే అటు వేసేసుకోవాలండి. ఫస్ట్ అనేది ఒక పార్ట్ జాయిన్ చేసేసుకోవాలి. ఒకవైపు భాగం పూర్తిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ తిప్పేసుకుని వెనకాల నుంచి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అడుగున హ్యాండ్ ఉంది, పైన అనేది బాడీ ఉంది. ఇప్పుడు ఈ విధంగా ఒకవైపు ఎలా అయితే అటాచ్ చేసామో సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. మన చేతిలో ఎక్కడా కూడా బ్లౌజ్ అనేది నలిగిపోకూడదండి, సాగదీయకూడదనమాట. సాగదీయకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఖర్చుని నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక స్టిచ్ వేసాం కదండి, పైన ఇంకొక డబుల్ స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు కానీ ముందుగా కుట్టేటప్పుడు కానీ ఎక్కడ ముడతలు పడకుండా జాగ్రత్తగా బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ నీట్గా ఉందా లేదా చూసుకుంటూ సాగదీయకుండా, ఎక్కడ క్లాత్ని ఎక్కడ సాగదీయకుండా ఇలా ఈ విధంగా వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి హ్యాండ్ మధ్య భాగంలోకి ఈ విధంగా ఎంత బాగా వచ్చిందో కదా. మనకి ఐరన్ చేసినట్టుగా ఉంటుందండి. ఇది కాటన్ బ్లౌజ్ కదా, అందుకని మీకు అలా కనిపిస్తుంది. చాలా నీట్గా వస్తుంది అనమాట. సో ఒక హ్యాండ్ అయితే అటాచ్ చేసేసాం కదండి. ఇంకొక హ్యాండ్ని కూడా సేమ్ అదే విధంగా మనం చిన్న మార్కింగ్ పెట్టుకున్న ఆ మార్కింగ్ ఏదైతే ఉందో అది షోల్డర్కి మధ్యలోకి వచ్చేలాగా ఒకవైపు అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేసుకున్నాక ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా వెనక్కి తిప్పుకొని మళ్ళీ మధ్య భాగం నుంచి స్టార్ట్ చేయాలండి. ఈ విధంగా ఇలా స్టార్ట్ చేసుకుంటూ చూసారు కదా, ఎక్కడ క్లాత్ని నలగనివ్వకుండా జాగ్రత్తగా పట్టుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అలాగే దారాల్ని ఎప్పటికప్పుడు నీట్గా కట్ చేసేసుకోండి. అలాగే దీనికి కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్కడ ముడతలు పడకుండా నీట్గా నెమ్మదిగా వేసుకోండి.
కంగారు పడిపోయి వేసేసుకుంటే కనుక చిన్న చిన్న ముడతలు అనేవి పడతాయి. ఎందుకంటే హ్యాండ్ పైన లేదు కదా, అడుగునుంది. మనకి మామూలుగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒకేసారి హ్యాండ్ అటాచ్ చేసేసినట్లయితే కనుక హ్యాండ్ పైన ఉంటుంది. అలాగే మనకి ప్లస్ మార్క్ అనేది ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. ఇప్పుడు హ్యాండ్ అయిపోయింది కదండి. హ్యాండ్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని సైడ్ జాయింట్స్ అయితే చేసేద్దాం. ఆది జాకెట్లో హ్యాండ్ లూజు అలాగే చంక లూజు ఎలా ఉన్నాయో చిన్న చిన్న మార్కింగ్స్ పెట్టుకోవాలి. అలాగే ఇది తాళ్ళు పట్టి దగ్గర కాబట్టి ఇది ఎంత లూజ్ ఉందనేది మనకి షేప్ బెల్ట్ దగ్గర కూడా చూసుకుని చిన్న చిన్న మార్కింగ్స్ పెట్టుకుని ఇక్కడ చంక భాగంలో ఖర్చులు చూసారా, ఈ విధంగా పైకి తిప్పుకుంటూ నీట్గా చూసుకోవాలి. అడుగును కూడా సమానంగా క్లాత్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ ఇలా మనం మార్కింగ్స్ పెట్టుకున్న ప్లేస్లో ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టిచ్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి పక్క నుండి మనకి ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని స్టిచెస్ కూడా పాదమంత వెడల్పు ఉంచుకుని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. 3 కావాలంటే 3, 4 కావాలంటే 4 వేసేసుకున్నాక ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉంచుకొని క్లాత్ని ఈ విధంగా చివరికంట ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత పక్కనున్న క్లాత్ని అంటే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోండి. అలాగే దారాలను కూడా ఎప్పటికప్పుడు నీట్గా కట్ చేసేసుకోండి. అప్పుడే బ్లౌజ్ చూడడానికి చాలా నీట్గా పెర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చూద్దాం వెనక భాగంలో చూసారు కదా, ప్లస్ మార్క్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. చాలామందికి ప్లస్ మార్క్ రావాలా రాకపోతే ఏమవుతుంది అనే డౌట్ ఉంటుందండి. రావాలండి, వస్తేనే మనకి బ్లౌజ్ అనేది పెర్ఫెక్ట్గా ఉన్నట్టు అంతే. అర్థమవుతుంది కదండి. ఇలా మనకి అంటే చంక భాగం అలాగే హ్యాండ్ భాగం అనేది మనం కరెక్ట్గా కట్ చేసామా లేదా అని, కటింగ్లో కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇలా మనకి ప్లస్ మార్క్ వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుందండి. చూసారు కదా, నేను రెండో హ్యాండ్ కూడా అటాచ్ చేసేసాను. అలాగే రెండు హ్యాండ్స్కి కూడా చూసారు కదా ప్లస్ మార్క్స్ ఎంత నీట్గా వచ్చాయో. సో ఇలా హ్యాండ్స్ని ఈ విధంగా అటాచ్ చేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ఈ ప్లస్ మార్క్ అనేది నీట్గా వస్తుంది. అలాగే మనం కటింగ్లో కూడానండి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుని కట్ చేసుకోవాలి. కొంచెం మనం కట్ చేసేటప్పుడు అటు ఇటుగా క్లాత్ జరిగినా కూడా ఈ ప్లస్ మార్క్ అనేది రాదు. అందుకని కటింగ్లో కూడా మనం జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు అయితే ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.